బాటా పైలమే అవ్వా, బూటా పైలమే అవ్వా.
ఇక మొదలెడదామా?
హలో అండి అందరికీ. నేను లాస్ట్ టైం నయాగ్రా ఫాల్స్కి ఫుల్ వీడియో పోస్ట్ చేశాను అనమాట. అది అందరు చూసే ఉంటారు. సో చూడని వాళ్ళు వెళ్ళి డిస్క్రిప్షన్లో చెక్ చేసేయండి. ఇందులో నేనైతే మా NewYork జర్నీ గురించి చెప్పబోతున్నాను. మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి అయితే వెళ్ళాము. వెళ్ళాలనుకునే ప్లేసెస్ చాలా ఎక్కువ, కానీ వెళ్ళిన ప్లేసెస్ టైం లేక తక్కువ.
సమ్ టైమ్స్ ఏదో
ఏం పర్లేదు సార్.
అలాగే నేను లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను దట్ నా ఫోన్ నయాగ్రా ఫాల్స్లో పోలేదు, అది NewYork లో పోయింది అని చెప్పి. అది ఎలా కూడా మీకు నేను చెప్తాను, సారీ చూపిస్తాను. ఇవి కూడా నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను తీసుకున్న క్లిప్స్ అన్నమాట. మేము నయాగ్రా నుంచి స్టార్ట్ అయ్యి NewYorkకి రావడానికి మాకు సెవెన్ అవర్స్ పట్టింది. సెవెన్ అవర్స్లో డ్రైవ్ అంతా చేసుకొని వచ్చేటప్పటికి మాకు నైట్ అయిపోయిందనమాట. మేము నయాగ్రా ఫాల్స్ అండ్ ఆల్సో NewYorkలో టూ ఎయిర్బిఎన్బీస్ తీసుకున్నాం అనమాట స్టే కోసం. నేను ఆ వీడియోస్ కూడా తీశాను, కానీ చెప్పాను కదా నా ఫోన్ పోయింది, సో అంతా పోయింది,
టోటల్గా మ్యాటర్ పోయింది.
సో మేము నయాగ్రా ఫాల్స్లో ఫుల్ ఎంజాయ్ చేసి చాలా టైర్డ్ అయిపోయినాం. అలాగే ఈ రోడ్ జర్నీస్ చేస్తూ కూడా కొంచెం టైర్డ్ అయిపోయాం. ఇంత టైర్డ్ అయిపోయి ఎప్పుడెప్పుడు నెక్స్ట్ ఎయిర్బిఎన్బికి వెళ్దామా అని వెయిట్ చేస్తున్న మాకు మధ్యలో ఒక షాక్ తగిలింది. డ్రైవ్ చేస్తున్న మా ఫ్రెండ్స్ కొంచెం ప్లాన్ చేసి మమ్మల్ని ఫస్ట్ ఒక సర్ప్రైజ్ విజిట్ లాగా NewYorkలో ఉన్న లాంగ్ ఐలాండ్ బీచ్కి తీసుకెళ్లారనమాట. అప్పటి వరకు మేము మా స్టే ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం అనుకున్నాం, కానీ బీచ్కి వెళ్తున్నామని మాకు అస్సలు తెలీదు. అంత బాగుండే ప్లేస్కి ఏదో ఒకటి ఇచ్చేసి రావాలనే ఏమో నా ఫోన్ అక్కడ ఇచ్చేసి వచ్చాను నేను. అక్కడైతే ఫస్ట్ నాకు కోపం వచ్చింది, సో అందుకని నేను అక్కడ తిడుతున్నాను.
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా.
హాయ్. ఆడేంటాడు ఏదో చేస్తున్నాడు అక్కడ. రే ఏం ట్రై చేస్తున్నావు?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
వెనకమాల బ్యాక్ సైడ్. రే ఆడేం చేస్తున్నాడు రా? నమస్కారమా?
ఏం చేస్తున్నావురా నువ్వు?
నేను ఆల్తలా కబలి, నేను కూడా ఆల్తలా కబలి కబలి కబలి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
ఏ ఫోన్ పౌచ్
ఫోన్ పౌచా?
పౌచ్ పౌచ్ కనిపించింది, ఫోన్ కనిపించింది,
ఫోన్ కనిపించింది.
Oh my God! Oh my God!
ఏ జాగ్రత్త రే, జేబులో ఏం పెట్టుకోవద్దు, జేబుల్లో గట్ట చేతిలో కూడా.
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు
వేసుకొని వస్తా, ఎగురుదాం మనం.
గంగార్పణం. అయ్యా, తూర్పు తిరిగి దండం పెట్టుకోండి.
The next day.
Fantastic, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you ఉంది.
బీచ్ నుండి మా ఎయిర్బిఎన్బి ఉన్న చోటుకైతే మేము వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకొని టైమ్ స్క్వేర్కి అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడ అలా అలా కొన్ని కొన్ని ప్లేసెస్ చూస్తూ చూస్తూ లోపలికి వెళ్తూ ఉన్నాము.
కోటి బజార్లు అమ్మినట్టు అమ్ముతున్నారుగా.
Are you sure this is Times Square? Hyderabad లో కోటి బజార్, హైదరాబాద్ చార్మినార్ దగ్గర ఉన్నట్టు ఉంది ఇది టైమ్ స్క్వేర్.
అవునా? బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
NewYork టైమ్ స్క్వేర్లో మీరు కొనడానికైతే మీకు చాలా కనిపిస్తాయి. లైక్ ఈ మ్యాగ్నెట్స్ కానీ, లైక్ టీ షర్ట్స్ నుంచి బ్యాగ్స్ వరకు అన్నీ కనిపిస్తాయి. మీకు మినీ హైదరాబాద్ కోటి బజార్ లాగా ఉంటుంది. చెప్పాలంటే హైదరాబాద్ కోటి బజారే మేలు దీనికంటే. చాలా మంది మధ్య మధ్యలో తప్పిపోయారు, ఇంకా వాళ్ళని ఎతుకుతూ ఉన్నాము. ఫైనల్గా కొంతమందిని అయితే కలిసాము, ఇంకా మిగిలిన వాళ్ళు మిస్సింగ్లోనే ఉన్నారు.
కలిసుంటే కలదు సుఖం.
We are all in Times Square, guys.
Super గా ఉందండి. దేఖో my rowdyism.
పేర్లు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
బాటా పైలమే అవ్వా, బూటా పైలమే అవ్వా.
ఫైనలీ మా మిగిలిన ఫ్రెండ్స్ని కూడా కలిసేసాం. ఈ మొత్తం టైమ్ స్క్వేర్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే చాలా బ్యూటిఫుల్ బర్డ్స్ని పెట్ చేస్తూ ఉన్నారు. వాటికి మనం మనీ కట్టాలన్నమాట. నాకు వాటిని పెట్ చేయాలనిపించి చేద్దాం అనుకునే టైంలో వాళ్ళు పెద్ద స్నేక్ని అయితే తీశారు బయటికి. ఇంకా అక్కడ వన్ మినిట్ కూడా నేను లేను, అది కనిపించినంత దూరం వచ్చేసాను.
Good good good, fantastic.
Good, ఎల్కేజీలో పడండి.
ఫొటోసు, వీడియోసు, మా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఒక థాట్ వచ్చింది. ఓకే, ఇక్కడ నైంటీ నైన్ సెంట్స్ పిజ్జా కూడా దొరుకుతుంది కదా, అది ఇక్కడ ఫేమస్ కదా, ఖచ్చితంగా ట్రై చేయాలని చెప్పి. సో ఇంకా లేట్ చేయకుండా పిజ్జా అయితే తీసుకున్నాము. Not bad, బాగానే ఉన్నింది.
ఇంకా అక్కడ నుంచి పిజ్జా అంతా తినేసిన తర్వాత స్టార్ట్ అయిపోయి ఇంకా ఫాస్ట్గా మేము ఎక్స్చేంజ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. పొద్దుటి నుంచి చాలా అలసిపోయాం కాబట్టి ఇది ఒకటే లాస్ట్ మిగిలింది. ఎక్స్చేంజ్ ప్లేస్ మార్నింగ్ బాగుంటుంది కానీ ఈవినింగ్ చాలా సూపర్బ్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా ఎక్కువసేపు టైం ఏం స్పెండ్ చేయలేదు, ఎందుకంటే చాలా చలిగా ఉండింది. సో అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము.
ఎలా నడుస్తున్నాడో చూడు.
యుఎస్ అనగానే ఫస్ట్ NWYORK సిటీ గురించే మాట్లాడతారు ప్రతి ఒక్కరు. అది ఎందుకో నాకు ఆ రోజే అర్థమైంది, ఎందుకంటే చాలా ప్లేసెస్ ఉంటాయి చూడ్డానికి. అండ్ ఇక్కడ మేము రిటర్న్ అయిపోయేటప్పుడు మాకు ఒక క్రూజ్ షిప్ అయితే కనిపించింది. అది చాలా పెద్దదన్నమాట, లైట్స్తో చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఇలాంటి ఒక ట్రిప్ కూడా ప్లాన్ చేద్దామని చెప్పి అయితే మేము ఆ రోజు అనుకున్నాం.
హాయ్ గైస్, ఈరోజు మనము ఎక్స్చేంజ్
ఫోన్ పోగొట్టుకున్నాం సముద్రంలో.
ఇదే అనమాట మా first day of New York City. ఇంకో వీడియో కూడా దీంతోనే పెడదాం అనుకున్నా, కానీ అది కూడా చాలా ఫుల్ అయిపోయింది, అందుకే పెట్టలేకపోయాను. So see you in the next video. Thank you, bye.
Thanks, నమస్తే.